అమ్మవారి పండుగ జరిపించడం కోసం అందరూ కూడా అమ్మవారి దగ్గరకు వస్తారు. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి, రఘురాం వీళ్ళందరూ అక్కడికి వస్తారు. ఇంతలో చంద్రకళ పూలదండ తీసుకురావడం కోసం తన గదిలోనికి వెళ్తుంది. ఇక ఇంతలో అయితే చంద్రకళకి అర్జున్ గారు ఫోన్ చేస్తారు. ఇక అర్జున్ గారు ఫోన్ రావడంతో అక్కడ ఉన్న చంద్రకళ అయితే హలో అర్జున్ గారు, హ్యాపీ దసరా అని చెప్పి అలా మాట్లాడుతూ ఆ పూలదండ తీసుకొని వస్తూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు గమనించి అక్కడ ఉన్న శాలిని అయితే ఆ డోర్ దగ్గర నిలబడి ఉంటుంది. అలా చంద్ర అయితే అర్జున్ గారితో మాట్లాడుతూ అలా వస్తూ ఉంటుంది. వస్తూ ఉండగా ఇంతలో శాలిని అయితే ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, చేయకపోతే మరి నాకు మనశ్శాంతి ఉండదు కదా అని చెప్పి శాలిని అయితే చంద్ర వస్తూ ఉండగా తన కాళ్ళకి శాలిని కాళ్ళని అడ్డంగా పెడుతుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా తన కాళ్ళు తన్నుకొని చంద్రకళ అయితే ఆ ఫోన్ విసిరేసి పూలదండ విసిరేసి తనైతే కింద పడిపోతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంద్ర అయితే అక్కడ కింద పడిపోవటంతో అక్కడ ఉన్న విరాట్, క్రాంతి, జగదీశ్వరి వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే తన చేతిలో ఉన్న పూలదండని అలా విసిరేయగానే ఆ పూలదండ వెళ్ళి చెప్పుల స్టాండ్ మీద పడిపోతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే విరాట్ చంద్ర దగ్గరకు వెళ్ళి చంద్ర నీకేం కాలేదు కదా, లే చంద్ర అని చెప్పి విరాట్ దగ్గరుండి చంద్రకళను లేపుతూ ఉంటాడు. అలా లేపుతూ ఉండగా అది చూసి చంద్రకళ అయితే బావా నాకేం కాలేదు బావా, పూలదండ అమ్మవారికి పూలదండ తీసుకువస్తుండగా ఏదో అడ్డం పడి తన్నుకొని పడిపోయాను బావా అని చెప్పి తనైతే లేచి ఆ పూలదండ ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి మొత్తం నెతుకుతూ ఉంటుంది. నెతుకుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న కామాక్షికి చెప్పుల స్టాండ్ మీద పూలదండ కనిపిస్తుంది. ఇక అది చూసి కామాక్షి ఇలా అంటూ ఉంటుంది, అమ్మవారి మెడలో వేయవలసిన పూలదండ చెప్పుల స్టాండ్ మీద పడింది, చెప్పుల మీద పడిన పూలు మళ్ళీ అమ్మవారికి వేస్తామా అని చెప్పి అక్కడ ఉన్న కామాక్షి జగదీశ్వరి శ్యామలతో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శ్యామల చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ఈ పూలు చెప్పులకి ఇలా అంకితమయ్యాయి, దీనికి కారణం ఎవరో కాదు ఈ చంద్రకళనే అంటూ అక్కడ ఉన్న శ్యామల అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక చంద్ర కారణంగా అమ్మవారికి పూలదండ లేకుండా పూలదండ చెప్పుల మీద పడిపోవటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు.